Vitamin C అనేది కణజాలాలు అంటే టిష్యూస్ పెరగడానికి, వాటి మరమ్మత్తు అంటే రిపేర్స్ కోసం చాలా అవసరం. ఈ విటమిన్ C ఎక్కువగా పండ్లు, కూరగాయలలో లభిస్తుంది. విటమిన్ C ఆడవాళ్ళకి డెబ్బై ఐదు మిల్లీగ్రాములు, మగవారికి తొంభై మిల్లీగ్రాములు అవసరం. ఇది ప్రతిరోజు తీసుకోవాల్సిన విటమిన్. సిట్రస్ ఫ్రూట్స్ అయిన ద్రాక్ష, నిమ్మ, నిమ్మజాతి పండ్లు అయిన ఆరెంజ్, బత్తాయి, నారింజ, దబ్బ పండ్లు లాంటివి ప్రతిరోజు ఏదో ఒకటి తీసుకోవడం అవసరం. జామ, బొప్పాయి పండ్లలో కూడా విటమిన్ C పుష్కలంగా ఉంటుంది. రోజుకి ఒక్క జామకాయ మీడియం టు లార్జ్ సైజ్ది తింటే చాలు, ఆ రోజుకి సరిపడేంత విటమిన్ C శరీరానికి లభిస్తుంది. కివీస్లో, స్ట్రాబెర్రీస్లో కూడా విటమిన్ C లభిస్తుంది. మ్యాంగో, పైనాపిల్, వాటర్ మిలన్ లాంటి ఫ్రూట్స్లో కూడా విటమిన్ C లభిస్తుంది. ఇక కూరగాయల విషయానికి వస్తే cabbage, broccoli, cauliflower, potatoes, tomatoes, red peppers లాంటి కూరగాయల్లో ఎక్కువగా విటమిన్ C లభిస్తుంది. కాకపోతే ఏ పదార్థాన్నైనా వండినప్పుడు విటమిన్ C నశిస్తుంది. కాబట్టి విటమిన్ C కావాలంటే వెజిటేబుల్స్ మీద కంటే కూడా జామకాయలు లాంటి తేలిగ్గా దొరికే పండ్ల మీద ఆధారపడడం మంచిది. వంద గ్రాముల జామకాయలో రెండు వందల ఇరవై ఎనిమిది పాయింట్ మూడు మిల్లీగ్రాముల విటమిన్ C ఉంటుంది. ఇందులో మనకి మ్యాక్సిమం కావాల్సింది తొంభై మిల్లీగ్రాములు. ఇది నీటిలో కరిగే విటమిన్ కాబట్టి ప్రతిరోజు శరీరానికి అందించాల్సిందే.
రకరకాల ఆహార పదార్థాల గురించి, వాటి పోషక విలువల గురించి నేను చేస్తున్న ఈ వీడియోస్ కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే మీకు నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇకపైన ఈ ఆహార పదార్థాల గురించి, వాటి పోషక విలువల గురించి మరెన్నో వీడియోస్ వస్తూనే ఉంటాయి కాబట్టి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.